చప్పట్లతో స్వాగతం పలకాల్సిందిగా కోరుతున్నాం. ఎస్సీ జెడ్ బాధితుల సమావేశానికి విచ్చేసిన నారా లోకేష్ గారికి, యువనేత నారా లోకేష్ గారికి గట్టిగా చప్పట్లతో స్వాగతం పలకాల్సిందిగా కోరుతున్నాం.
అందరికీ నమస్కారం. అమ్మా క్షమించాలి, చాలా మంది భోజనం చేయలేదని నాకు ఇప్పుడే చెప్పారు. కరెక్ట్ అది? క్షమించాలి, భోజనం భోజనం చేయలేదంట. లేదు, విజయ్ని గట్టిగా వాయించాలి నేను ఎట్లయితే. కుర్రోడు పెద్దోళ్ళు ఎట్టుగా నేనేం అనలేను, కుర్రోడు నన్నచ్చు కదా ఏమన్నా. క్షమించాలమ్మా, కొంచెం ఆలస్యమైంది మీటింగ్ ప్రారంభమయ్యేదానికి. తప్పు చేస్తే క్షమాపణ కోరే మనసు నాకు ఉందిలే. అన్ని నాకు తెలుసని నేను అనుకోను స్వామి. నేను నేను మనిషినే. పది నిర్ణయాలు తీసుకుంటే మూడు తప్పు అవుతే ఆ మూడు సరిదిద్దుకునే మనస్తత్వం నాకుంది. అన్ని నాకు తెలుసని నేను ఎప్పుడు అనుకోను. అందరికీ నమస్కారం. ఈ సమావేశంలో కొప్పుల వెలమ సోదరులు కూడా పెద్ద ఎత్తున తరలి వచ్చారు. శెట్టి బలిజ సోదరులు కూడా వచ్చారు. ప్రధానంగా సెజ్లో సెజ్ వల్ల మీరు ఎదుర్కొంటున్న సమస్యలు చర్చించేదానికి ఈ కార్యక్రమం ఏర్పాటు చేస్తాం జరిగింది.
ఈరోజు జాతీయ మీడియా మిత్రులు వచ్చి నన్ను అడుగుతున్నారు, ఇన్ని రోజులు మీరు నడిచారు, ప్రధానమైన సమస్య మీరు ఏం తెలుసుకున్నారు అని, నంబర్ వన్ ఏంటని. అప్పుడు వాళ్ళు ఒకటే చెప్పా, కష్టపడి రూపాయి రూపాయి జమ చేసి లక్షల రూపాయలు ఖర్చు పెట్టి పిల్లల్ని బాగా చదివించుకున్నారు తల్లిదండ్రులు. కరెక్ట్గా ఉద్యోగం వచ్చే వయసు వచ్చేగల్లా ఉద్యోగాలు ఎక్కడ లేని పరిస్థితి ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో మనం చూస్తున్నాం. ప్రతి ఇంట్లో ఒక నిరుద్యోగ యువకుడు, యువతి యువకులు ఉన్నారు. పరిశ్రమలు రావాలి. ఏ ప్రాంతంలో అయితే సెజ్ ఉన్నాయో ఆ ప్రాంతంలోనే ఉద్యోగాలు, ఉపాధి కల్పించాలి. పొల్యూషన్ లేని పరిశ్రమలు ఇంకా తీసుకురావాల్సిన అవసరం ప్రభుత్వాలపైన ఉంది. కంపెనీలు వస్తేనే ఉద్యోగాలు వస్తాయి. ఉద్యోగాలు కూర్చో తమ్ముడు, పర్లే పర్లే కూర్చోమ్మా, కూర్చో. నిన్న ఇసుక గురించి మాట్లాడే ఆగ్రా స్వామి, ఏం భూమి భూమిలో ఉన్నట్టున్నావు. నిన్న కూడా వచ్చి ఇసుక అన్నాడు. నిన్న కాదు మొన్న, నిన్న మర్చిపోయినా, మొన్న మొన్న మీటింగ్ బీసీ సోదరుల మీటింగ్లో ఇసుక గురించి మాట్లాడాలని గొడవ పెట్టాడు తమ్ముడు, అందుకే ఎట్ట మర్చిపోతా. సో అరే ఆగబ్బా, మీటింగ్ అంతా డిస్టర్బ్ చేస్తున్నావు నువ్వు, ఆగు.